నమస్కారం, Rudra News కు స్వాగతం. అకాల వర్షాలతో కష్టాల్లో ఉన్న రైతాంగాన్ని ఆదుకోవాలని, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలయ్యేలా చర్యలు తీసుకోవాలని సోమవారం రోజున బీజేపీ హుస్నాబాద్ పట్టణ శాఖ మరియు మండల శాఖ నేతృత్వంలో బీజేపీ శ్రేణులతో కలిసి తహసీల్దార్కి విజ్ఞాపన పత్రం అందజేశారు. అనంతరం మీడియాతో పట్టణ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్, రూరల్ అధ్యక్షులు వెల్దండి రాజేంద్ర ప్రసాద్, ఓబీసీ మోర్చా సిద్దిపేట జిల్లా అధ్యక్షులు బొమ్మగాని సతీషులు మాట్లాడుతూ, కొన్ని రోజులుగా కురుస్తున్న అకాల వర్షాలకు తోడు ప్రభుత్వం వ్యవహరిస్తున్న నిర్లక్ష్య ధోరణితో మండలంలోని రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా తయారైందని అన్నారు. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, స్థానిక ఎంపీ బండి సంజయ్ పిలుపు మేరకు 2 రోజులుగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి నేతృత్వంలో హుస్నాబాద్ మార్కెట్ యార్డు మరియు మండలంలోని వడ్ల కల్లాలను సందర్శించి రైతులు పడుతున్న బాధలు ప్రత్యక్షంగా చూశామన్నారు. వడ్ల కొనుగోలు ప్రక్రియ ఆలస్యం చేస్తుండటంతో అకాల వర్షాలతో కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు నిద్రాహారాలు మాని పడిగాపులు కాస్తున్నారని, తడుస్తున్న ధాన్యాన్ని తిరిగి ఆరబెట్టేందుకు రైతులు తిండి తిప్పలు మాని అష్ట కష్టాలు పడుతున్నారని అన్నారు. తాలు, తరుగు, తేమ సంబంధం లేకుండా ధాన్యాన్ని కొనుగోలు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించినప్పటికీ క్షేత్రస్థాయిలో ఆదేశాలకు అనుగుణంగా జరగకపోవడం విచారకరమని అన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా రైతు భరోసా క్రింద రైతులకు, కౌలు రైతులకు ఒక్కో ఎకరాకు 15,000 రూపాయలు, రైతు కూలీలకు 12,000 రూపాయలు చెల్లిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి 6 నెలలు గడుస్తున్నా రైతులకు సహాయం అందలేదని, 2 లక్షల రుణమాఫీ కాలేదని, పండించిన పంటకు డబ్బులు రాక, ప్రభుత్వం నుండి సహాయం అందక, చేసిన అప్పులు తీరక రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారన్నారు. దీనికి తోడు వర్షాకాలం సీజన్ ప్రారంభం కాబోతుందని, వ్యవసాయానికి పెట్టుబడి లేక బ్యాంకుల నుండి కొత్త అప్పులు, రైతుల మానసిక క్షోభ అనుభవిస్తున్నారని అన్నారు. ఈ తరుణంలో రైతులకు అండగా బీజేపీ పార్టీ పక్షాన ప్రభుత్వాన్ని కోరుతున్నామని, లేని పక్షంలో రైతులకు అండగా నిలబడి పెద్ద ఎత్తున రైతు పోరాటాలు చేస్తామని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శి రాయకుంట చందు, మండల ప్రధాన కార్యదర్శులు సంపత్ నాయక్, మహేశ్వర్ రెడ్డి, పట్టణ ఉపాధ్యక్షులు తోట సమ్మయ్య, భోగ మహేష్కర్, గాదాసు రాంప్రసాద్, పట్టణ కార్యదర్శి ఎర్రోజు సాయికృష్ణ, ఎర్రవెల్లి ప్రశాంత్, నారోజు నరేష్, చెన్నవేని రవీందర్, మండల ఉపాధ్యక్షులు బాలరాజ్, పోలవేని శ్రీనివాస్, బూత్ అధ్యక్షులు అరుణ్, చంద్రశేఖర్ రెడ్డి, శ్రీనివాస్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, స్థానిక పార్లమెంటు సభ్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారి సూచన మేరకు గత 2 రోజుల క్రితం మన ప్రాంతంలో అకాల వర్షాలు పడి రైతులు ఏదైతే పంట చేతికొచ్చి పంట అమ్ముకునే పరిస్థితిలో ఐకేపీ కేంద్రాలలో అలాగే మార్కెట్ యార్డులకు తెచ్చినటువంటి ధాన్యం తడిసి రైతు తీవ్రమైన నష్టపోయిన పరిస్థితిలో రైతులకు సంఘీభావంగా రైతులను ఆదుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకోవడం కోసం ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త రైతు సేవలో ఈ గత 4-5 రోజుల పాటు రైతుల యొక్క సేవ చేయాలని చెప్పేసి వారి పిలుపు మేరకు గత 2 రోజుల క్రితం హుస్నాబాద్ మార్కెట్ యార్డును సందర్శించడం జరిగింది. మార్కెట్ యార్డులో 8 రోజుల క్రితం వాళ్ళు ధాన్యం తీసుకొచ్చుకుని పోసుకుంటే 2 నుంచి 3 సార్లు అకాల వర్షాలకు తడిసి వాగు వరదలై వెళ్ళిపోయిన పరిస్థితి. అన్ని రకాల సౌకర్యాలు ఉన్న మార్కెట్ యార్డులోనే ఆ పరిస్థితి ఉంటే ఏదైతే ఐకేపీ సెంటర్లో ఏదైతే మట్టిలో ఉన్నటువంటి వాటిలో తీవ్రమైనటువంటి రైతులు నష్టపోయే పరిస్థితి ఉన్నది. రైతులకు టార్పాలిన్లు అందించకుండా అలాగే రైతులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను ఆదుకుంటాం, రైతులకు మేము రైతు భరోసా ఇస్తాం 15,000 రూపాయలు, రైతు కూలీలకు 12,000 ఇస్తామని చెప్పి మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి 100 రోజులైన తర్వాత చేస్తున్నారు, 6 నెలలైనా అతి లేదు గతి లేదు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అకాల వర్షాలకు తడిసినటువంటి రైతుల యొక్క ధాన్యం కొనుగోలు చేయాలి. అలాగే రైతు పండించిన ప్రతి గింజకు కూడా క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ను వాళ్ళు ఏదైతే ఇస్తున్నారో ఆ బోనస్ను వెంటనే అందించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ పక్షాన అలాగే రూరల్ మండల శాఖ పక్షాన ఈరోజు గౌరవ హుస్నాబాద్ తహసీల్దార్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ వినతి పత్రాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి అందించాలని చెప్పి కోరడం జరిగింది. వారు రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తామని చెప్పిండ్రు. వారి యొక్క సూచనలు ఏదైతే రైతుల యొక్క గోసను పట్టించుకొని ప్రభుత్వం చర్యలు చేపట్టకపోతే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమాలు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
మన హుస్నాబాద్ మండల తహసీల్దార్ గారికి రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ నుంచి లేఖ సమర్పించడం జరిగింది. ఏంటంటే, ఆరు కాలం కష్టపడి రైతులు పండించిన పంటను పండించడం ఒక ఎత్తు అయితే దాన్ని అమ్ముకోవడం ఒక ఎత్తుగా మారింది. ఈరోజు అకాల వర్షాలతో రైతులు చాలా నష్టపోయారు. కనీసము అక్కడ మార్కెట్ యార్డ్లో నిన్న సందర్శించిన మార్కెట్ యార్డ్లో చూస్తే మొలకలు వచ్చినాయి. వాళ్లకు టార్పాలిన్ కవర్లు అంటే పరదలు వేయడంలో మా అధికారులు నిర్లక్ష్యంతో తడిసి ముద్దైన ధాన్యము మొలకలు వచ్చినాయి. వాటిని కొనుగోలు చేయవలసిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఎంఆర్ఓ గారికి వినతి పత్రం కూడా సమర్పించడం జరిగింది. రైతులకు 15,000 రైతు బంధు కింద ఇచ్చే వాటిని 15,000 రైతు భరోసా కింద ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో అందరికీ రాలేకపోయినాయి. అదేవిధంగా కౌలు రైతులకు 12,000 ఇస్తామని చెప్పిండ్రు. ఆ 12,000 ఇంతవరకు ఏ ఒక్కరికి ఇచ్చిండ్రు అనేది తెలియడం లేదు. అదేవిధంగా రైతులకు డిసెంబర్ 9వ తారీఖున మేము ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రకటించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఏ రైతుకు కూడా రుణమాఫీ జరిగిన దాఖలాలు కనపడడం లేదు. దాని ద్వారా ఏమవుతుందంటే రైతులకు ఇప్పుడు ఆ బ్యాంకు లోన్ అలానే చూపెడుతుంది, వాళ్ళ సిబిల్ స్కోర్ దెబ్బతింటుంది, వేరే లోన్లు ఏమైనా తీసుకోవాలనుకున్నా కూడా వాళ్ళకు ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే వారు చెప్పిన విధంగా ప్రకటించాల్సిందిగా, రుణమాఫీని ప్రకటించాల్సిందిగా మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా కొనుగోలు రైతులు మిగిలిన తడిసిన ధాన్యాన్ని తాలు తరుగు ఏమీ లేకుండా కొంటామని చెప్పి ముఖ్యమంత్రి వర్యులు చెప్తున్నారు. కానీ అధికారుల వద్దకు వచ్చేసరికి తాలు తరుగు పేరున 5 నుంచి 10 కిలోల ధాన్యం తరుగు తీస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమని మేము ప్రశ్నిస్తున్నాము. ఇలా కనుక రేపటి వరకు కనుక ఇలాంటి కొనుగోలు జరగకపోతే రేపు ధర్నా దీక్ష చేస్తామని చెప్పి మేము ప్రకటిస్తున్నాము.
రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా కూడా నిర్వీర్యం చేస్తూ రైతు ప్రభుత్వం అని చెప్పుకొని రైతులకు అనేక రకాల మేలు చేస్తామని చెప్పేసి రైతుల యొక్క ఓట్లను దండుకున్న తర్వాత రైతులను పూర్తిగా కూడా నిర్వీర్యం చేస్తూ ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ పంట కొనుగోలు సెంటర్ లోపల ఏ ఒక్క మంత్రి కానీ లేకుంటే ఏ ఒక్క ఎమ్మెల్యేలు కానీ విజిట్ చేయకుండా వాటిని సందర్శించకుండా అక్కడ ఉన్నటువంటి వడ్లను పూర్తిగా కూడా ఈ అకాల వర్షాలతో పూర్తిగా ధాన్యం తడిసి ముద్దలై మొలకలొస్తున్న సందర్భం లోపల కొనుగోలు చేయడం లేదు. అక్కడనేమో ముఖ్యమంత్రి గారు కొనుగోలు చేయమని చెప్పేస్తారు, ఇక్కడ అధికారులు కొనుగోలు చేయరు ఇక్కడ. కాబట్టి ఇదే విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఈ రైతులను పూర్తిగా కూడా మోసం చేసింది. ఆ రోజు ఎలక్షన్ల మేనిఫెస్టోలో మాత్రం రైతు పండించిన ప్రతి పంటకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి ఇవాళ 500 రూపాయలు కేవలం ఒక సన్న రకాల వడ్లకు మాత్రమే ఇస్తాము, మిగతా వేడికి ఇవ్వమని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అంటే ఓట్ల కోసం ఇవాళ మీరు ఓట్లు వేసేంత వరకేమో ఎంపీ ఎలక్షన్లు, ఎమ్మెల్యే ఎలక్షన్లకు ఓట్లు వేసేంత వరకు రైతులకు మద్దతు ధర ప్రకటిస్తామని చెప్పి ఇవాళ ఓన్లీ సన్న రకాలు పెడితేనే మేము ఇస్తామని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ వాళ్ళకే మంత్రుల లోపల ఒకరికొకరికి వాళ్ళ వ్యవసాయ శాఖ మంత్రి ఒక మాట చెప్తారు, అదేవిధంగా ఇంకో శాఖ మంత్రి ఇంకో రకంగా చెప్తారు. ఈ సంవత్సరమే ఈ ఫసలకే ఇస్తాం, యాసంగి ఫసలకే మద్దతు ధర ప్రకటిస్తాం, ఈ బోనస్ ఇస్తామని చెప్పేసి ఒక మంత్రి చెప్తే, వ్యవసాయ మంత్రి ఏమో ఇప్పుడు ఇవ్వము, వర్షాకాల పంటకు ఇస్తామని చెప్పేసి ఒక మంత్రి చెప్తారు. అంటే వాళ్ళ వాళ్ళకే సయోధ్య లేని ఈ ప్రభుత్వము ఏం మాట్లాడుతారో ఏం చేస్తారో చెప్పలేని స్థితిలో ఉన్న ఈ పిచ్చితుకుల ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా కానీ రైతుల పక్షాన రైతులకు మేలు చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి, లేని పక్షం లోపల భారతీయ జనతా పార్టీ పక్షాన పెద్ద మొత్తంలో ఉద్యమం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.